హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని మహాదేవ కన్వెన్షన్ హాల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల మరియు బీజేపీ ముఖ్య నాయకుల సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటెల రాజేందర్, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి మరియు రాష్ట్ర నాయకులు, జిల్లా అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ విద్యావంతులు, మేధావులు కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలు నమ్మి వారికి ఓటు వేయకూడదు అని, తెలంగాణ రాష్ట్రం నరేంద్ర మోడీ నాయకత్వంతోనే సాధ్యమని అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతోనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగింది అని, విద్యావంతుల ఉజ్వల భవిష్యత్తుకు బీజేపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, దాన్ని గుర్తించి బిజెపి ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మొదటి ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు, మండల నాయకులు, పట్టభద్రులు, ఓటర్లు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో నన్ను మించి పనిచేసిన యొక్క పెద్దలు చాలా మంది ఉన్నారు, నాకు తెలుసు. అనేక సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఏమి ఆశించకుండా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, పార్టీ పోస్టు కూడా ఆశించకుండా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఎన్నికల్లో పోటీ చేయకుండా కేవలం ఈ కమలం రెపరెపలాడితే చాలు, వాజ్పేయి ప్రధానమంత్రి అయితే చాలు, మన యొక్క మరి మోడీ గారు ప్రధానమంత్రి అయితే చాలని చెప్పి భావించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆ పెద్దలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ప్రభుత్వ టీచర్లు, రిటైర్డ్ ఎంప్లాయీస్, నేను అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఒక్కసారి ఆలోచించండి, మీ పక్షాన పోరాటం చేయడానికి కానీ ఈ దేశంలో ఉన్న యొక్క అనేక మరి కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం తీసుకొని ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువతకు ముద్రా యోజన కానీ, స్వనిధి యోజన కానీ, విశ్వకర్మ యోజన కానీ, దీక్ష ద్వారా కానీ, మరి ఏదైతే ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్ ద్వారా కానీ రాబోయే ఒక 3 సంవత్సరాలలో నాకు అవకాశం ఇస్తే వరంగల్, ఖమ్మం, నల్గొండ ప్రాంతంలో కనీసం 1,00,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పి.
ఆ బాధలు ఇవాళ ప్రస్తావిస్తే అవి ఒడిసేది కాదు. కానీ ఒకటి మాత్రం సత్యం, ఇవాళ ఇన్ని వర్గాల ప్రజల సమస్యల పరిష్కార వేదిక శాసనసభ, శాసన మండలి సభ. శాసనసభలో మా ఉన్నారు, కొట్లాడతారు. శాసన మండలిలో ఏవిఎన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒకరు ఉన్నారు కాబట్టి ఇవాళ ప్రేమేందర్ రెడ్డి గారు కూడా తోడై ఆ సమస్యల ప్రస్తావన కోసం కొట్లాడతారు. అక్కడ మేమున్నాం. 24 ఏళ్ళుగా మీ కళ్ళ ముందు ఈ స్థాయికి వచ్చిన బిడ్డలని. 24 సంవత్సరాల కాలంలో ఎక్కడ ఎవరు భంగపడ్డా, బాధపడ్డా, సమస్యల విషయాల్లో చిక్కుకున్నా ఆ సమస్యల పరిష్కారం కోసం నాలాంటి వాడిని అలాంటి వాళ్ళకు అండగా ఉండి ఆ వేదిక మీద మాట్లాడి సమస్యల పరిష్కారంలో మా పాత్ర పోషించిన వాళ్ళం కాబట్టి రేపు కూడా మా వాళ్ళు చట్టసభలో కొట్లాడితే బయట ప్రజల పక్షాన్ని నిలబడి కొట్లాడే బాధ్యత భారతీయ జనతా పార్టీ మాత్రమే తీసుకుంటుంది. మాలాంటి వాళ్ళకి అండగా ఉంటుంది.